ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారి 50 రోజులు అవుతుంది దగ్గర దగ్గర. ఎలా అనిపిస్తుంది మీకు ఈ 50 రోజుల ఈ కూటమి ప్రభుత్వం పాలన?
బాగానే ఉంది కూటమి ప్రభుత్వం 50 రోజుల్లో బాగానే చేశారు. ఇప్పుడు బాగానే ఉంది, అన్ని పనులు బాగానే జరుగుతున్నాయి. ఇంతకుముందు కార్మికులు ఇసుక లేక ఎక్కడ పనులు లేవు. సిటీలో ఇవాళ ఏ బజారు పెట్టినా కార్మికులు పనులు మొదలుపెట్టి పనులు చేస్తున్నారు, ఇసుక తోలుతున్నారు బాగానే ఫ్రీగా. 5 సంవత్సరాలు అంతకుముందు ఎవరు ఊళ్ళల్లో మన రాష్ట్రంలో ఎవరు ఇల్లు కట్టిన వాళ్ళే లేరు. బాగానే ఉంది పరిపాలన,
అంటే అసలు ప్రభుత్వం అసలు తీసుకుంటున్న నిర్ణయాలు ఎలా అనిపిస్తున్నాయి మీకు?
బాగానే ఉన్నాయి. ఇప్పుడు తీసుకునే పరిపాలన నిర్ణయాలన్నీ బాగానే ఉన్నాయి. ఇంకా టైం ఉంది, ఇంకా అన్ని పనులు జరగాలంటే ఇప్పుడు 50 రోజుల్లోనే కావు కదా, అన్ని నిర్ణయాలు బాగానే తీసుకుంటున్నారు, బాగానే జరుగుతాయి అనేది మేము నమ్ముతున్నాం.
అసలు ప్రభుత్వం ఇచ్చిన ఆ వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో అవి పట్టించుకోకుండా ప్రతిపక్షాల మీద దాడుల కోసమే సమయం కేటాయిస్తుంది అనే వాదన వినిపిస్తుంది. ఇందులో వాస్తవం ఎంత ఉందనుకోవచ్చు?
అసలు లేదు, అది వాస్తవం కాదు. అసలు ఆలోచన వాళ్ళకి లేదు. ప్రత్యక్షం మీద అటాక్ చేయాలనే ఆలోచన అసలు ప్రభుత్వానికి లేదు. వాళ్ళు వాళ్ళే చేసుకొని వీళ్ళ మీద చెబుతున్నారు అంతవరకు, కానీ వీళ్ళకి ఆలోచన లేదు. మనం ఏం చేయాలో ముందుకు పోయి జనానికి ఏమి సానుకూలంగా చేస్తే జనం మెచ్చుతారన్న ఆలోచనలే వాళ్ళు చేస్తున్నారు తప్పితే ప్రత్యక్షం మీద దుష్ప్రచారం చేద్దామనే ఆలోచనలో ఈ ప్రభుత్వానికి లేనే లేదు.
మరి ఇక్కడ తీసుకున్న నిర్ణయాల్లో అమలు పరుస్తున్న విధానం ఎలా అనిపిస్తుంది? ఇప్పుడు ఏదైతే కనుక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చట్టం ఏదైతే ఉందో అది ఈ రోజు అసెంబ్లీ బిల్లు రూపంలో ప్రవేశపెట్టడం జరిగింది. ఎలా అనిపించింది మీకు ఈ మాట విన్న తర్వాత?
బాగుంది ఆ చట్టం తేటం బాగుంది. ఇప్పుడు వాళ్ళు ఇంతకుముందు జగన్ గారు చేసింది ఆ చట్టం తప్పు. ఇప్పుడు chandrababu గారు ఈ చట్టం తీసుకొస్తామని చెప్పే జనం అందరూ బాగుందని చెబుతున్నారు. బాగానే ఉంది,
ఇలా చేయటం వల్ల రైతులకు ఎలాంటి ఉపయోగం ఉంటుందంటారు? ఉపయోగమేనంటారు అసలు ఇది?
బాగా ఉపయోగం. రైతులు బాగా chandrababu గారిని మెచ్చుకుంటారు. ఇంతకుముందు దాని మీదనే జనంలో వ్యతిరేకం ఉంది. ఇప్పుడు ఆ చట్టం తీసుకొస్తే జనం అందరూ బాగుంటుంది అనేది జనం అందరూ చెప్పుకుంటున్నారు.
ఇక్కడ ప్రధానంగా చెప్తుంది ఏంటంటే కనుక అసలు ఆ చట్టం అనేది అమలు అయితే కదా తెలిసేది, అమలు కాకుండానే దుష్ప్రచారం చేశారు మా మీద అనేది ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వాదన. ఇందులో వాస్తవం ఎంత అనుకోవచ్చు అంటారు?
అయిందని అప్పుడు అనుకున్నారు జనం, అమలు అయ్యిందని. అమలుకి పెట్టాడు కదా, పెట్టాడు, అమలు అవుతుందనే జనం అందరూ వ్యతిరేకం వచ్చింది ఆయన మీద. ఇప్పుడు chandrababu గారు పెట్టేది అది లోగడాలో ఉంది వాస్తవం. వాస్తవంగా అట్టుంటే బాగుంటుందని chandrababu గారు మళ్ళీ ఆ చట్టాన్ని తీసుకురాబోతున్నాడు. తీసుకొస్తే జనానికి అందరికీ బాగానే ఉంటుంది.
ఇక్కడ మరీ ప్రధానంగా చూస్తే కనుక ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ నాయకుల మీద దాడులు పెరిగిపోయినాయి అంటున్నారు కదా, ఇందులో వాస్తవం ఉందంటారా?
అసలు లేదు, వాళ్ళ మీద వీళ్ళు ఏమాత్రం చర్య తీసుకుని వాళ్ళ మీద దౌర్జన్యం చేద్దామనే ఆలోచన అసలు ఈ పార్టీకే లేదు.
లేదు, వాళ్ళు వరకు చెప్పుకోవటం.
ముఖ్యంగా ఇక్కడికక్కడ కొన్ని జిల్లాల్లో కానీ లేదంటే కొన్ని చోట్ల కానీ ఈ మధ్యకాలంలో ఫైళ్ల దహనం అనేది సర్వసాధారణంగా మారిపోయింది. నిన్న అసలు ఏకంగా ఆర్డీఓ కార్యాలయంలోనే ఫైళ్ల సెక్షన్ కాలిపోవటం అసలు ఎలా చూడాలంటారు?
అది లోగడాల వాళ్ళు ఏం చేశారు వీళ్ళు తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. అవి ఒకవేళ వాళ్ళు కాల్ చేశారేమో లోగడ ప్రభుత్వం కనపడకుండా వాస్తవాలు తెలుస్తాయని, దాని గురించి వీళ్ళ మీద ఏమి అగృతంగా వేయాల్సిన అవసరం లేదు. ఈ ప్రభుత్వం మీద అగృతంగా వేయాల్సిన అవసరం లేదు.
అంటే ఈ ప్రభుత్వానికి సంబంధం లేదంటారా మరి? ఎందుకంటే అధికారుల మీద ఈ చర్యలు ఎందుకు చేపట్టట్లేదు అంటారు వీళ్ళు? మరి
తొందరపడితే అట్ట ఎవరేం చేసింది అనేది నిదానంగానే బయటికి రావు, చర్య తీసుకుంటారు వీళ్ళు, ఎట్ట జరిగింది ఏందనేది.
ఇక్కడ ముఖ్యంగా చూస్తే మళ్ళీ అన్నా క్యాంటీన్లు రీఓపెన్ అంటున్నారు, మహిళలకు ఉచిత బస్సు అనేది ప్రవేశపెడతామంటున్నారు. ఎలా చూడాలంటారు? ఈ రెండు పథకాలు కూడా అమల్లోకి వస్తే ఎలా ఉంటుంది అంటారు?
బాగానే ఉంటుంది. రెండు పథకాలు లోగడ పెట్టింది అన్న క్యాంటీను మళ్ళీ పెడితే బాగానే ఉంటుంది. ఇంకా బస్సులు ఫ్రీ ఆడవాళ్ళకి అనేది పెడితే బాగానే ఉంటుందని చెప్పుకుంటున్నారు జనం, బాగానే ఉంటుంది.
ఇప్పుడు ఈ అన్నా క్యాంటీన్లు పెట్టడం వల్ల పేదలకు ఎలాంటి ఉపయోగం జరుగుతుందంటారు?
పేదలు ఆటో తోలుకునేవాళ్ళు, కార్మికులు ఆ టయానికి పోయి హోటల్లో పోతే 150 రూపాయలు కట్టాలి. ఆ టయానికి భోజనం 5 రూపాయలకి పెడితే మహాప్రభు పెట్టాడని అనుకుంటున్నారు వాళ్ళు. మంచిదే.
మరి అసలు ఈ ప్రభుత్వానికి ఇంత మెజార్టీ రావడానికి కారణం ఈవీఎంఎల్ మ్యానిపులేషన్ అనే మాట అయితే గట్టిగా చెప్తున్నారు కదా వైసీపీ నాయకులు, దాన్ని ఎలా చూడాలంటారు?
అది అసలు అబద్ధం. అది జరిగేటట్టు అయితే పైన మోడీ గారే చేసుకునేవాడు, ఇవన్నీ ఇక్కడ దాకా అవసరం లేదు అసలు. అది తప్పు, అది ఎవరు ఆ మాట ఎవరు నమ్మేది కాదు, అది కాదు అసలు జనమే తీర్పిచ్చారు.
రాష్ట్రంలో శాంతి భద్రతలు అనేవి క్షీణించిపోయినాయి అని చెప్పి ఢిల్లీ స్థాయిలో ధర్నా చేయడానికి వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ విషయాన్ని ఎలా చూడాలంటారు?
అది ఆయన వాయిదాలకు పోవటానికి తప్పించుకోవటానికి ఇది ఒక అర్థం పెట్టి చెబుతున్నాడు, అదేం కాదు.
లేదు, మొన్న వినుకొండ హత్య కూడా చూశారు కదా, భారీ ఎత్తున మరి నడి రోడ్డు మీద నరకటం అంటే కనుక దాన్ని అసలు ప్రజాస్వామ్యం లేదు అనే మాట ఏమైనా గట్టిగా వినపడుతుంది కదా.
వాళ్ళ పార్టీ వాళ్ళే ఇద్దరు, వీళ్ళకి సంబంధమే లేదు, తెలుగుదేశానికి సంబంధం లేదు. అది వాళ్ళ సొంత వ్యక్తిగత ఖర్చుల వల్ల జరిగింది కానీ అది తెలుగుదేశం ప్రభుత్వానికి సంబంధమే లేదు.
మరి వీళ్ళు దగ్గరుండి చేయిస్తున్నారు అనేది ముఖ్యంగా అసలు ముఖ్యంగా అత్యాచారాలు పెరిగిపోయినాయి, హత్యలు పెరిగిపోయినాయి అనేది ప్రధానంగా వినిపిస్తున్న వాదన కదా. మరి
లేదు, అది వాస్తవం కాదు. అది వాళ్ళ వాళ్ళ వల్ల వచ్చిందే కానీ వీళ్ళకి అసలు సంబంధమే లేదు.
ఓవరాల్గా మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారు? ప్రభుత్వం దగ్గర నుంచి ఎలాంటి నిర్ణయాలు కోరుకుంటున్నారు?
అవి మంచిగా చేస్తాడు, చెప్పినవన్నీ నిదానంగా జరుగుతాయని కోరుకుంటున్నాం. అది ఇప్పుడు బాగానే ఉంది, జరగబోయేవి కూడా మంచి పనులు చేయటానికి ఆలోచనలు చేస్తారు వాళ్ళు, సాధ్యమైనంత వరకు చేస్తారు, తప్పేం చేయరు దాన్ని.
అంటే నిన్న ఒక మాట ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పథకాలు అమలు చేయాలంటే ఖజానా ఖాళీ చేసి వెళ్ళాడు అంటున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాలు ఎలా అమలు చేస్తారని భావిస్తున్నారు మీరు?
చేస్తాడు నిదానంగా. 5 లోగడాల ఖజానా లేదు అసలు, లేదు. మరి ఇప్పుడు అమలు చేయాలంటే తీసుకొచ్చి ఎట్నొకట్ట అమలు చేయటం గ్యారంటీగా చేస్తాడు. చెప్పిన పనులు చేస్తాడు.
సంపద సృష్టిస్తానన్న chandrababu నాయుడు గారు ఈ సంపద సృష్టించడం అంటే ఏంటి అనే మాట అయితే చక్కగా గట్టిగా వినపడుతుంది కదా, చెప్పలేరంటారా దానికి?
ఆయన సమాధానం నేను చెప్పలేనమ్మా.
దాని గురించి అయితే తెలియదు అంటారు. మరి అయితే కనుక ఇవి పెన్షన్లు పెంచడం కానీ ఇలాంటి సంక్షేమ పథకాలన్నీ అమలు చేస్తున్న chandrababu నాయుడు గారు సూపర్ 6 అనేది అమలు చేయలేరు అని గట్టిగా అనేది ప్రచారం చేస్తున్నారు వైసీపీ నాయకులు. నిజంగా అమలు చేయలేరంటారా ఈ సూపర్ 6?
చేస్తాడు అమలు. లోగడాల chandrababu గారే పింఛన్ పెంచింది, 1000 రూపాయలు పెంచింది chandrababu గారే, 2000 చేసి ఇచ్చింది chandrababu గారే. ఇప్పుడు అమలు చేసే పథకాలు చేస్తాడు ఆయన, పొరపాటు లేకుండా చేస్తాడు, గ్యారంటీగా చేస్తాడు.
ఓకే.